రౌడీ షీటర్కి పెరోల్ ఇచ్చిందెవరు? ఆయన్ని బయటకు తెచ్చిందెవరు? అతని వెనక ఉన్న పెద్దలెవరు? నెల్లూరులో శ్రీకాంత్ అనే రౌడీ షీటర్ పెరోల్ విషయంలో సమాధానం లేని ప్రశ్నలు. ఈ పెరోల్ విషయంలో వైసీపీ కూటమి నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. పెరోల్ విషయంపై తనకు పూర్తి అవగాహన లేదని మొదట ప్రకటించిన హోంమంత్రి అనిత అసలు ఏం జరిగిందనే దానిపై విచారణ జరుపుతున్నామని అన్నారు. అయితే అధికార కూటమి నేతలే దీని వెనక ఉన్నారని అంటోంది వైసీపీ. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ సిఫార్సు మేరకే పెరోల్ ఇచ్చారంటూ వైసీపీ ప్రచారం చేసింది. అందుకు సంబంధించిన లేఖల్ని కూడా బయటపెట్టింది. రౌడీ షీటర్ శ్రీకాంత్కి పెరోల్ కోసం లేఖ ఇచ్చిన మాట వాస్తవమేనంటున్నారు ఎమ్మెల్యే కోటంరెడ్డి. కానీ తన లేఖని అధికారులు తిరస్కరించారని చెప్పారు. తాను లేఖ రాసిన 14 రోజుల తర్వాత పెరోల్ మంజూరైంది. దీని వెనక ఎవరున్నారో విచారణలో తేలుతుందన్నారు.
నేను గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు లేఖలు ఇస్తే జూలై 16వ తారీఖున, ఈ సంవత్సరం జూలై 16వ తారీఖున ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరిస్తూ అవిలేష్ శ్రీకాంత్కి నియమాల ప్రకారం పెరోల్ ఇవ్వలేము, కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని చెప్పని ఈ సంవత్సరం జూలై 16వ తారీఖున అధికారులు నాకు, అటు గూడూరు శాసనసభ్యులు మిత్రుడు పాశం సునీల్ కుమార్ గారికి రాతపూర్వకంగా ఇచ్చిన సమాధానం. మా లేఖలు, ఇద్దరు ఎమ్మెల్యే లేఖలు తిరస్కరించిన అధికారులు అవిలేష్ శ్రీకాంత్ పెరోల్కి అర్హుడు కాదు అని చెప్పిన అధికారులు 14 రోజుల తర్వాత, అక్షరాల 14 రోజుల తర్వాత ఉత్తర్వులు ఇచ్చారు, అనుమతులు ఇచ్చారు పెరోల్కి అర్హుడు అని. మా హోంమంత్రి అనితా గారు కూడా ఇదే చెప్తూ ఇద్దరు ఎమ్మెల్యేల లేఖల్ని తిరస్కరించిన 14 రోజులకి ఈ పెరోల్ ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం. ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి, దీనికి కారకులు ఎవరు అన్న విషయాలు తెలుస్తాయి, వారి మీద చర్యలు తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే ఇప్పటికే చెప్పడం జరిగింది.
ఈ పెరోల్ విషయంపై ఇదివరకే హోంమంత్రి అనిత స్పందించారు. పెరోల్ ఇవ్వడం సరికాదని తెలిసిన వెంటనే రద్దు చేశాం. అయినా పెరోల్ గురించి కాదు, అతని నేర చరిత్ర గురించి, ఆ నేరాలు చేయించిన వాళ్ల గురించి చర్చ జరగాలన్నారు మంత్రి అనిత.
ఎవరి దగ్గరికైనా ప్రజాప్రతినిధుల దగ్గర అనేసరికి ఎవరికైనా ఏదైనా అవకాశాలు కావాల్సి వచ్చినప్పుడు వస్తారు. వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్లుక్లో కొంతమంది ముందుకెళ్తారు, కొంతమంది what ever it వాళ్ళకున్న పరిచయాలు బేస్ చేసుకుని కొంతమంది ముందుకెళ్ళొచ్చు. కానీ ఒకటేంటంటే ఇందులో ఎవరు ఏది జరిగినా కూడా పెరోల్ ఇచ్చిన తర్వాత వితిన్ 1 వీక్లో అతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, అతనికి పెరోల్ ఇవ్వటం అనేది మంచి పద్ధతి కాదు అనే సంగతి తెలిసిన తర్వాత ఇమీడియట్గా మేము ఆ పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి అతన్ని జైలుకి పంపించడం జరిగింది.
తన జీవితంలో ఇంకెప్పుడూ పెరోల్ లేఖలు ఇవ్వబోనని అన్నారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. తన గురించి ప్రచారం చేస్తున్న వైసీపీకి కూడా కౌంటర్ ఇచ్చారు ఆయన. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ కోసం చెవిరెడ్డి, కిలివేటి లేఖలు ఇవ్వలేదా అంటూ ప్రశ్నించారు కోటంరెడ్డి. మొత్తంగా ఒక రౌడీ షీటర్ జైలు నుంచే దందాలు చేయడం, రాజకీయ నాయకులతో పరిచయాలు పెంచుకుని అధికారుల్ని ప్రభావితం చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి అతని పెరోలు వెనక ఉన్న అసలైన నేత ఎవరు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనేది ప్రభుత్వమే తేల్చాలి.